Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం రోమీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితములో ఎప్పుడైతే ప్రతి పరిస్థితులలో దేవునిని మహిమపరిచేటువంటి ఒక మంచి అలవాటు నీకు ఉన్నట్లయితే అది ఎంతో ఆశీర్వాదకరము. మనము ఆది నుండి చూసుకున్నట్లయితే సర్వమును కోల్పోయినటువంటి స్థితిలో కూడా దేవునిని నిజముగా ప్రేమించిన వారు యోబులాంటి మహాభక్తులు దేవునిని ఘనపరిచిన వారుగా, మహిమపరిచిన వారుగా ఉన్నారు. మరి అటువంటి మంచి అలవాటు నీకు ఉన్నట్లయితే మొదటిగా, రెండవదిగా ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు శక్తిమంతుడు అని రూఢిగా నమ్మవలెను. రూఢిగా, ఖచ్చితముగా నమ్మాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నీకు ఏ వాగ్దానం ఇస్తూ ఉన్నారో, నీ జీవితానికి ఏ సమస్య, ఏ వాగ్దానము దేవుడు నీకు ప్రేరేపణ కలిగిస్తూ ఉన్నారో అది నెరవేర్చగలిగిన దేవుడని నీవు నమ్మినట్లయితే రెండవదిగా. మూడవదిగా, ఈ లోకములో అనేక మందికి కండబలం, బుద్ధి బలం, ధనబలం, అంగబలం, ఈ లోకానుసారమైనటువంటి బలాలు అనేకముంటాయి. అవే వారిని నడిపిస్తాయని, విజయాన్ని ఇస్తాయని ఒక అపోహలో ఉంటారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి మనకు ఉండవలసింది ఏమిటి అనంటే విశ్వాస బలము. ఈ బలముగాని నీవు కలిగి ఉన్నట్లయితే దేవుడు అద్భుతమైన వాగ్దానములను నీ జీవితములో నెరవేర్చగలిగినటువంటి సమర్థుడు, సమర్థుడు ఆయన.
ప్రియ దేవుని బిడ్డ, వాగ్దానం పొందుకోవడానికి నువ్వు అసమర్థుడిగా ఉండవద్దు, అసమర్థురాలుగా ఉండవద్దు. ఆయన్ని ప్రతి విషయంలో మహిమపరచు, ఘనపరచు, దేవుని యందు నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు, విశ్వాస బలముతో పోరాడు, విశ్వాస బలాన్ని నువ్వు కలిగి ఉండు. అప్పుడు దేవుడు నీ వాగ్దానమును ఆయన ఖచ్చితముగా నెరవేర్చి ఆశీర్వదిస్తాను అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తోంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి దినము ఉదయకాల సమయములో వాగ్దానమును మీరు వినుచు ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు కదా. ఆయన వాగ్దానాన్ని నెరవేర్చేవారని రూఢిగా నమ్మేటువంటి బలము నీకుందా? నీవు ధన్యుడవే, ధన్యురాలవే ప్రియ దేవుని బిడ్డ. దేవుని యొక్క కార్యాలు నీవనుకున్న సమయంలో కాకపోయినా కూడా దేవునిని మహిమపరచగలుగుతూ ఉన్నావా? దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదిస్తారు. అటువంటి విశ్వాస బలముతో నీవు ఉన్నట్లయితే గొప్ప మేలులను, ఆశీర్వాదములను, గొప్ప జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని ఈ లోకములో నీవు పొందుకొని నిత్య రాజ్యాన్ని కూడా పొందుకుంటావు ప్రియ దేవుని బిడ్డ. ఇటువంటి గొప్ప దేవుని యొక్క వాగ్దానమును నీవు పొందుకొనులాగున, విశ్వాస బలము పొందుకొనులాగున ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ప్రతి విషయంలో మిమ్మల్ని మహిమపరిచేటువంటి మంచి ఆత్మను దయచేయమని అడుగుచూ ఉన్నాం. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనలు చేసే మంచి ప్రార్థన ఆత్మను దయచేయండి నాయన. వాగ్దానము నెరవేర్చే దేవుడవు నీవే అని రూఢిగా విశ్వసించేటువంటి విశ్వాస బలముతో ప్రతి బిడ్డను దీవించండి ప్రభువా. విశ్వాసములో పడిపోకుండా బిడ్డలను కాపాడండి అయ్యా. విశ్వాసమునైనా అల్పంలోనికి వెళ్ళిపోకుండా అయ్యా మీ బిడ్డలకు మీరే బలమైన విశ్వాసమును దయచేసి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములో, సమర్థవంతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.